మేమందరం భావిస్తా ఉన్నాం. మీకు నిజంగా అసలు తెలంగాణ మీద, తెలంగాణ తల్లి మీద గౌరవం ఉందా, లేకపోతే కేవలం అధికారం మీదనే మీ ప్రేమ తాపత్రయం ఉందా అనేటువంటి అభిప్రాయం కలుగుతాం. ఇది కరెక్ట్ కాదు కదా. తెలంగాణ తల్లి అని అంటే అధ్యక్ష, మీకు మీరే సభలో కూడా నా నాకు గుర్తు, పదమూడు జూన్ రెండు వేల పద్నాలుగు స్పష్టంగా ఆనాటి సభానాయకుడు ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు కొత్తగా కొలువుదీరిన తెలంగాణ రాష్ట్ర శాసనసభలో తెలంగాణ రాష్ట్ర శాసనసభ నాయకుడిగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీమతి సోనియా గాంధీ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి యొక్క చొరవతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, అందులో ఎవ్వరూ సందేహపడనక్కర్లేదు. I'm once again placing my thanks on record officially in the first session of the Telangana Assembly అని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నానని చెప్పి ఆనాడు చంద్రశేఖరరావు గారు సభలో చెప్పారు. అధ్యక్ష, ఈరోజు తొమ్మిదో తారీఖు అధ్యక్ష, డిసెంబర్ తొమ్మిది. ఈరోజే కొన్ని దశాబ్దాల పాటు తెలంగాణ పైన పోరాటం చేస్తూ ఉంటే ఆ తెలంగాణ ఆవిర్భావానికి సంబంధించిన స్టేట్మెంట్ యూపీఏ చైర్పర్సన్గా శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ఆ రోజు తొమ్మిదవ తారీఖు నాడు డిసెంబర్ నాడు వారి జన్మదిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన స్టేట్మెంట్ని అఫీషియల్గా ఆనాటి హోమ్ మినిస్టర్ చిదంబరం గారి చేత స్టేట్మెంట్ ఇప్పించినటువంటి సంఘటన మనందరికీ తెలిసింది. ఆ స్టేట్మెంట్ ద్వారానే ఈరోజు రాష్ట్ర ఏర్పాటు అనేది సాధ్యమైందని చెప్పి మనందరికీ తెలిసినటువంటి అంశం. అటువంటి డిసెంబర్ తొమ్మిది నాడు డెఫినెట్గా మనం అందరం సభలో ఉండి ఆ ఉత్సవాన్ని చాలా గర్వంగా సంతోషంగా జరుపుకోవాల్సింది జరుపుకోవటం ఒక ఎత్తు, అట్లాగే దానికి కారణభూతురాలైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా ఈరోజు కాబట్టి మనందరం ఈ రాష్ట్ర ఏర్పాటుకి వారి నిర్ణయమే ప్రధానమైన నిర్ణయం కాబట్టి, వారు లేకపోతే నిర్ణయం చేసి ఉండకపోతే అసలు ఈ రాష్ట్రం ఏర్పాటుకి అవకాశం లేదు కాబట్టి అటువంటి మన కలలు నిజం చేసినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా సభ మొత్తం కూడా ఒక ఏకగ్రీవంగా తీర్మానం చేసి వారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం కాకుండా ఈరోజు మనం తెలంగాణ తల్లిని ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో దీన్ని స్వాగతిస్తూ ఆ తెలంగాణ తల్లి విగ్రహానికి వారు వారి అభిప్రాయాలు చెప్పడమే కాకుండా ఆ విగ్రహ ఏర్పాటుకి, అది కూడా సాక్షాత్తు మనం రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో ఈ రాష్ట్రానికి పరిపాలన స్థానంగా ఉన్నటువంటి సచివాలయ ప్రాంగణంలో దాని కింద ఎదురుగా కనపడేటట్టుగా అద్భుతంగా ఈరోజు విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకున్నటువంటి సందర్భంలో అందరూ ఒక పండగలాగా, రాష్ట్రము ఒక పెద్ద పండగలా జరుపుకుంటుంటే మాకు ఈ పండగ అవసరం లేదని బయటికి పోయారు అధ్యక్ష. ఇదెక్కడ అన్యాయము?
అధ్యక్ష, ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తా ఉంది అధ్యక్ష, తొమ్మిది నాడు అంటే ఈరోజు తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం, డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం అధికారికంగా నిర్వహించాలని ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈరోజు మనం చేసేటువంటి విగ్రహ ఈ సభలో చేసిన స్టేట్మెంట్తో పాటు ఈరోజు మనం చేసుకున్నటువంటి విగ్రహ ఆవిష్కరణ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం ఈ ఉత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉత్సవంగా అధికారికంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. ఇది నిర్వహించడం మనందరి బాధ్యత అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను అధ్యక్ష. అట్లాగే ఇటువంటి ఉత్సవాన్ని, ఒక రాష్ట్ర ఉత్సవాన్ని అధ్యక్ష, ఏదైనా మనం ప్రతి సందర్భంలో ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు ఇటువంటి అన్ని కూడా దేశానికి సంబంధించిన పండుగలాగా జరుపుకుంటాం అధ్యక్ష. అట్లాగే మనకు కూడా ఈ రాష్ట్ర ఆవిర్భావం సంబంధించినటువంటి దినాన్ని మనం ప్రకటించిన రోజుని ఈ రాష్ట్ర పండగలాగా, అధికారికమైనటువంటి పండుగలా జరుపుకోవటం కోసమే ఈరోజు ఈ ఈ విగ్రహావిష్కరణ ఏర్పాటు చేసుకుంటూ అధికారికంగా భవిష్యత్తులో కూడా చేసుకుందాం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. దానికి సంబంధించి అధికారికంగా ఈ చేసుకునేటువంటి రాష్ట్ర పండుగ సంబంధించి అవసరమైతే గెజెట్ కూడా ఇచ్చేసి ఒకసారి సంబంధించిన అధికారమైనటువంటి లాంఛనాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రకటించారు. వారి సందేశాన్ని కూడా మీ మీ ద్వారా ఈ సభకి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అందుకే మరొకసారి ఇటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి ఆలోచనతో కూడినటువంటి అన్ని హంగుల్ని ఇప్పుడే మా మంత్రులంతా చెప్పారు. మా అమ్మని చూస్తున్నట్టుగా ఉంది, మా నాయనమ్మని చూస్తున్నట్టుగా ఉంది, మా ఆడబిడ్డలను చూస్తున్నట్టుగా ఉంది. తల్లి అంటే నిజంగా చూస్తా ఉంటే చేతులెత్తి దండం పెట్టేంత స్థాయిలో అటువంటి విగ్రహాన్ని అద్భుతంగా తయారు చేసి ఈరోజు మనందరం కోరుకున్నటువంటి ఆకుపచ్చని తెలంగాణకు సంబంధించి ఆకుపచ్చ రంగు, తెలంగాణ ప్రజల భావోద్రేకాలకు సంబంధించి అవసరమైతే రాజ్యహింస పెరిగినప్పుడు, దురహంకారంతో దొరలు రాష్ట్రం మీద అడ్డగోలుగా ప్రవర్తిస్తున్నప్పుడు తిరుగుబాటు, తెలంగాణ ప్రజలు తిరుగుబాటు చేసినటువంటి వైనాన్ని కూడా పిడికిళ్ళు బిగించి రాజ్యాధికారానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన తెలంగాణ ప్రజల మనస్తత్వాన్ని పీఠం కింద అద్భుతంగా దాంట్లో చూపించారు. తెచ్చుకున్న తెలంగాణని, తెలంగాణ తల్లిని చేతుల్లో నిలబెట్టుకొని తల్లిగా మిమ్మల్ని గౌరవిస్తాం అమ్మా అని చెప్పే విధంగా చేతుల్ని ఈ రకంగా చూపించేటువంటి పరిస్థితిని చూపించాం. చక్కటి ఎరుపు రంగుతో ఈ తెలంగాణ ప్రజల యొక్క భావోద్రేకాలు, ఎరుపు అనేది ప్రగతిశీల భావాలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా స్పష్టంగా అందులో పొందుపరిచి, అట్లాగే ఒక తల్లి తన బిడ్డ కానీ తనకు సంబంధించినటువంటి వాళ్ళు ఎప్పుడు ఎవరు ఆపదలో ఉన్నా కానీ తల్లి సుభిక్షంగా ఉండు బిడ్డ అని చెప్పి ఆశీర్వదించే విధంగా ఆపన్న హస్తం కూడా చూపించే విధంగా చక్కగా రూపొందించి తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డని భవిష్యత్తులో తెలంగాణ భవిష్యత్ తరాలు కూడా అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆశీర్వదించే విధంగా ఆపన్న హస్తంతో తయారు చేసినటువంటి ఈ విగ్రహం నిజంగా తెలంగాణ ప్రజల మనోభావాల్ని చాలా స్పష్టంగా చూపిస్తోంది అధ్యక్ష. అట్లాగే తెలంగాణలో పండేటువంటి పంటలన్నింటినీ కూడా చూపించడానికి కావాల్సిన విధంగా మొక్కజొన్న కంకులు, సజ్జ, జొన్న అటన్నింటినీ ప్రతీకలుగా చూపిస్తూ వరి కంకులతో సహా అద్భుతంగా తయారు చేసినటువంటి ఆ రూపశిల్పికి కూడా ఈ సభ తరఫున వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి ముఖ్యమంత్రి గారు అందరి అభిప్రాయాలు తీసుకొని చక్కగా ఏర్పాటు చేసి ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే కార్యక్రమానికి ఆ ప్రకటనకు సంబంధించి కూడా సభ అందరి తరఫున నేను వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సభలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.